హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనము క్రిత ఎపిసోడ్లో ధర్మం ఎంత గొప్పది, ఈ ధర్మాన్ని తప్పకపోవడం వల్ల బలిచక్రవర్తి సత్యమే గొప్పది అని సత్యాన్ని దాటకపోవడం వల్ల ఆయన గొప్పవాడయ్యాడు. మొత్తం అంతటినీ కూడా దానమిచ్చి ఆయన గొప్పవాడయ్యాడు, చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఆయన దైవ కార్య నిమిత్తంగా చేసినప్పటికీ, దైవలీలగా చేసినప్పటికీ కూడా విష్ణువు మోసం చేసి వామనుడిగా వచ్చాడు కాబట్టి, ధర్మాన్ని తప్పాడు కాబట్టి, మోసం చేసిన కారణంగా ఆయన అక్కడ ద్వారపాలకుడుగా కూడా ఉన్నాడు. వేదాధ్యయనం చేసినటువంటి వేదాధ్యయనం ద్వారా, వేదాల ద్వారా, వేదంలోని చెప్పబడిన రీతిగా జీవనం గడుపుతుండేటువంటి బలిచక్రవర్తి గొప్పతనం వల్ల ఆయన అక్కడ ద్వారపాలకుడుగా కూడా ఉండాల్సి వచ్చింది. అంతటి గొప్పది ధర్మం అనుకున్నాం. అందువల్ల అసలు దీనికి ఒక చిన్న ఉపమానం చెప్పుకుందాం. ఒకానొక సమయంలోని ఒక రాజు ఉండేవాడు. ఒక రా ఊరికి, ఒక రాజ్యంలోని రాజు ఉండేవాడు. ఆ రాజు ధర్మశీలుడు, ధర్మ తత్పరుడు. దానివల్ల ఆయనకి ధనము, యశస్సు, కీర్తి దేనికి కూడా లోటు లేకుండా దినదినాభివృద్ధి అవుతూ అవుతూ ఉన్నాడు. అయితే ఎప్పుడైనా చూడండి, లక్ష్మిని ఎప్పుడు ఏమంటారంటే చంచలం, వ్యభిచారితో పోలుస్తారు. అంటే అక్కడ అర్థం ఏంటంటే వ్యభిచారి అంటే స్థిరంగా ఒక్క ఉండదు, చంచలం అవుతూ ఉంటుంది, అటు ఇటు మార్పులు చెందుతూ ఉంటుంది. వైరిణి అని కూడా అంటారు మనకి. అయితే ఇక్కడ ధనం కూడా ఎవరి దగ్గర స్థిరంగా నిలవదు. మీరు చూడండి, ఎంతటి వాళ్ళైనా కూడా కష్టం నష్టం పడక తప్పదు. ఒకరోజు ధనం ఉండొచ్చు, జీవిత కాలం ఖచ్చితంగా ధనం విపరీతంగా ఉంటుంది అనేటువంటిది లేదు. బంగారపు పళ్ళానికి సైతం గోడ అదును అవసరం అంటారు. అంటే అర్థం ఏంటంటే ఎంతటి గొప్పవాడికైనా ఎంత చెట్టుకంత గాలి అనేటట్టు ఎంతటి వాడికైనప్పటికీ కూడా ఏదో ఒక సమయం వస్తుంది ఆ ధనం యొక్క ఇబ్బంది కలిగేటట్టు, ఒకరిని చేయ చాచి అర్థించే స్థితికి వస్తుంది.
ఎంత ఎంత ఉన్నా కూడా దానికి తగ్గట్టే ఉంటుంది. అందువల్ల అంతటి చంచలమైనటువంటిది లక్ష్మి కాబట్టి. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. ఈ రాజు ధర్మశీలుడు, ఈ ధర్మం వల్ల సత్యశీలుడు కనుక అన్నీ ఉన్నాయి ఆయనకి. అయితే ఒకరోజు ఎలాగైనా పరీక్షించాలి, ఈయనను మనం వదిలి వెళ్ళిపోతే ఈయనకి ఏమీ లేదు, మనమే గొప్ప అనేటువంటి భావనతోని ముందు ధనం వచ్చి, ముందు కీర్తి వచ్చి, నేను రాజా, నేను నీ దగ్గర ఉండదలుచుకోలేదు, నేను నిన్ను విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నాకు ఇంకా చాలా ఎప్పుడూ ఇక్కడే ఉండడం ఏమిటి, నేను నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అని కీర్తి వెళ్ళిపోయింది. అంటే ఆయనకు ఉండేటువంటి కీర్తి అంత పేరు అంతా కూడా పోయిందనమాట. వెళ్ళిపోతూ ఉంటే సరే వెళ్ళిరా, నేను ఎవరిని బాధ పెట్టను అనుకున్నాడు. ఆయన కీర్తిని పంపించాడు. ఇలాగే ధనం వచ్చింది. ఆ ధనం కూడా అలాగే చెప్పింది, సరే వెళ్ళిరా అన్నాడు. యశస్సు వచ్చింది. యశస్సు కూడా నేను కూడా ఉండను, కీర్తి ధనం వెళ్ళిపోయాయి కాబట్టి యశస్సుగా నేను ఉండను, నేను కూడా వెళ్ళిపోతాను నీ దగ్గర నుంచి, నీ దగ్గర ఉండను అన్నాడు. సరే వెళ్ళిపో అన్నాడు. ఇలా అన్నీ వెళ్ళిపోయాయి. ఇక మిగిలినది సత్యం. సత్యం ధర్మం. సత్యం వెళ్ళిపోతాననింది, ధర్మం కూడా వెళ్ళిపోతానంటే వెళ్ళు అన్నాడు. కానీ సత్యం ఎప్పుడైతే వెళతాను అందో అప్పుడు, అమ్మా నీకు ఎటువంటి లోటు చేశాను నేను, నేనేమి తప్పు చేశాను, నీకెందుకు నాపై ఆగ్రహం, నువ్వెందుకు నన్ను విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నావు, దయచేసి నీవు నన్ను విడిచి వెళ్ళిపోకు అని చెప్పి పరిపరి విధాల బ్రతిమిలాడి సత్యాన్ని మాత్రం ఆయన వదలలేదు. సత్యాన్ని పట్టుకునే ఉన్నాడు, సత్యాన్ని వెళ్ళిపోవడానికి ఒప్పుకోలేదు, సత్యాన్ని నిలుపుకున్నాడు, వెళ్ళిపోలేదు. ఆయనకి మిగిలిందల్లా సత్యం తప్ప ఇంక ఏమీ లేదు. ఇలా కొన్ని రోజులు అయిన తర్వాత సత్యం అక్కడే ఉంది. ఇవి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరిగాయి, యశస్సు, కీర్తి, ధనం ఇవన్నీ కూడా. అయితే ఎక్కడా ఆనందం కలగలేదు. ఇక్కడ చూస్తే సత్యం స్థిరంగా అక్కడే ఉంది.
అందుకని మళ్ళీ వచ్చేయి. సరే నేను అనవసరంగా బయటికి వెళ్ళాను, నేను వచ్చేస్తాను అన్నది యశస్సు, నేను వచ్చేస్తాను అన్నది ధనం, నేను వచ్చేస్తా అన్నది కీర్తి, నేను వచ్చేస్తా అన్నది మిగిలినవి, ఇలా అన్నీ కూడా మళ్ళీ వెళ్ళిన వెళ్ళినట్టు తిరిగి వచ్చేసాయి. అంటే సత్యం శాశ్వతమైనటువంటిది, స్థిరమైనటువంటిది. మిగిలినవన్నీ కూడా పోయినా మళ్ళీ వస్తాయి, ఉన్నా పోతాయి, స్థిరం కానటువంటివి. కానీ ఉండేది ఒకటే ఒకటి, అది సత్యం, అదే స్థిరమైనది. సత్యం ఎప్పుడైతే స్థిరంగా నిలుస్తుందో, సత్యాన్నే పట్టుకొని ఉంటామో ఖచ్చితంగా మిగిలినవన్నీ కూడా మనకి చేరుతాయి, చేరి తీరుతాయి. ఇదే సత్యం, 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 ఇదే నిజం. కాబట్టి మనం ఈ విషయాన్ని గ్రహించాలి. అంటే రాజు మిగిలిన వదులుకున్నాడు కానీ సత్యాన్ని వదలలేదు. ఆ తర్వాత ఇవన్నీ కూడా మేము మేమందరం వెళ్ళిపోతాము అంటూ ఉంటే నువ్వు ఎలా పంపించావు మరి మమ్మల్ని, నువ్వెందుకు పంపించావు అని మిగిలిన అన్నీ అడుగుతూ ఉంటే సత్యం అడిగింది, నేను వెళతాను అంటూ ఉంటే నన్నెందుకు వెళ్ళనీయలేదు నువ్వు అని. అప్పుడు సత్యానికి చెప్పాడు, అమ్మా నీవు సత్యం అనేటువంటి నీవు స్థిరమైన దానివి, నిన్ను వదులుకుంటే ఇంకా ఈ జీవనమే వ్యర్థము. ఈ జీవితం అనేటువంటి దానికి నీవే ముఖ్యమైనటువంటిది. ఈ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవాలి, ఉద్ధరింపబడాలి అన్నా కూడా ఈ నీవే ముఖ్యం. కాబట్టి అందుకే నిన్ను నేను ప్రాధాయపడి నిన్ను నేను వదులుకోకుండా నా దగ్గర నిలిచి ఉండమని కోరుకున్నాను. మరి అప్పుడు ధనం ఇవన్నీ కీర్తి అన్నీ అడుగుతున్నాయి. మరి మేము వెళ్ళిపోతామన్నాం, మేము కూడా చాలా ముఖ్యమే కదా నీకు, మేము లేకపోతే నీకు ఎలా నడుస్తుంది అని అడిగినప్పుడు, అమ్మా మీరు ఎవ్వరు లేకపోయినా సత్యం అనేది ఉన్నది అంటే మీరందరూ ఖచ్చితంగా తిరిగి వస్తారు, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి నా దగ్గరికి వస్తారు అనేటువంటి నమ్మకం నాకుంది, అదే జరిగి తీరుతుంది. కాబట్టి మీరు వెళుతా వెళ్తాను అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళి రండి అని చెప్పాను. ఎందుకంటే మీరు కొన్ని చోట్లకి వెళితేనే కదా మీకు తెలిసేది, అందుకని మీరు వెళ్ళండి వెళ్ళి రండి అని అడిగి చెప్పాను అని చెప్పాడు. అంటే శాశ్వతమైనటువంటి స్థిరమైనటువంటిది ఉన్నది ఏది అంటే అది సత్యం. ఆ సత్యాన్ని కనుక మనం పట్టినట్టయితే, సత్యాన్ని బలంగా పట్టుకున్నట్టయితే మనము చేయవలసినటువంటిది, మనం చేసేటువంటిది, మనకు ఉండాల్సినటువంటిది అన్నీ కూడా నిలవడంతో పాటు మనకి ఏవి కావాలో అవి వాటంతట అవే మన చేరుతాయి.
ఇదే ధర్మం, ఇదే సత్యం. కాబట్టి సత్యాన్ని విడనాడవద్దు అని ఈ రూపంలో రాజు చెప్పాడు. రాజ్యాన్ని కోల్పోయి అన్నీ వెళ్ళిపోయాయి, ఏమీ బాధపడలేదు, సత్యాన్నే పట్టుకున్నాడు. ఎలాగైతే వెళ్ళిపోయాయో అన్నీను అలాగే మళ్ళీ తిరిగి వచ్చేసాయి. ఎందుకంటే సత్యాన్ని ఆయన వదలలేదు కాబట్టి మళ్ళీ ఆయన రాజ్యం, ఆయనకి యశస్సు, కీర్తి అన్నీ కూడా తిరిగి వచ్చాయి. అంటే మనము కూడా సత్యాన్ని ఎటువంటి స్థితిగతులు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఏది ఏమైపోయినా, ఎంత విపత్తరమైనటువంటి పరిస్థితులు వచ్చినా సత్యాన్ని వదలవద్దు అని మనకి తెలియపరిచారు ఈ కథ ద్వారా. మనందరము ఈ విషయాన్ని గ్రహించి ఎప్పుడూ కూడా ఈ సత్యాన్ని విడనాడకుండా మనము మిగిలిన పేరు ప్రఖ్యాతలు అన్నీ కూడా వాటంతట అవే వస్తాయి కాబట్టి, సత్యం అనేది ఉంటే అన్నీ వస్తాయి కాబట్టి మనం దాన్ని పట్టుకొని విడనాడకుండా అన్నిటినీ ఏది ఉన్నా లేకపోయినా ఆనందంగా గడిపి ఉన్నట్టయితే బాగుంటుంది. మనం అదే పని చేద్దాము. ఈ యొక్క ప్రశ్నలకి, ఈ యొక్క సందేహాలకి వ్యాసుల వారు ఏమి తెలియపరిచారు అనేటువంటిది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాము. హరి ఓం తత్సత్.